నాకు నిజంగా భయం.
అక్కడ ఉన్నాయి.
సో గాయస్ చూడండి, ఇల్లు రెండు కోడి పిల్లల్ని అయితే తీసుకొచ్చారు.
ఉందో అలా చేయమాకు.
ఏ ఏం వేస్తున్నారు దానికి?
సీడ్స్ ఇక్కడ వాటర్.
சாப்பிட்டீங்களா? ஓ பரவாயில்ல.
ఏ అది కొత్తది
ఇక్కడ పెట్టు.
வந்து இந்த கலர்
విష్ణు,
ఏమైంది?
சீட்ஸ் கிடைச்சிருச்சு.
వేరే గిన్నెలు ఉన్నాయి పో, మామూలు ఏ స్నాక్స్ ఉన్నాయి పో, చిన్నవి.
లేవు. మా ఇదే అమ్మ, ఈ రెడ్ది నాది, గ్రీన్ ఇది విష్ణుది తెలుసా?
నేనైతే పట్టుకొని కూడా పట్టుకొని మీరే క్లీన్ చేసుకోవాలి చదువుతున్నా, నాకు భయం.
சின்ன
ఏం పేరు పెట్టావు
నా దాని పేరు ఏం పెట్టుకోవాలి అర్థం కాదు.
అసలు? ఎవరు చెప్పారు తీసుకోమని?
Yeah, cheesecake small for
అక్కడ దొరికినాయి మాకు.
ఈ ఎక్కువ రోజులు బతకవుమా,
ఏంటి కాదు, బతుకుతాయి, మనకు తెలుసు కదా.
పట్టుకో మరి, ఓ ఫోటో తీస్తా పట్టుకో.
అది నేను దొరకలే కూడా లేదు.
విష్ణు నువ్వు పట్టుకో, ఫోటో తీస్తానే.
భయం అంటే ఎలా పెట్టుకోవాలి?
మరెందుకు తెచ్చుకున్నారమ్మా? నాకు భయమే.
నానే. పెట్టుకో పెట్టుకో పెట్టుకోవే, అక్కడ పెట్టు.
నాన్న పని నాన్నకే సరిపోయింది, ఆయన చూసుకుంటాడని తెచ్చుకున్నారా? భలే వాళ్ళే. సో గాయస్ మా ఇంటికి అయితే ఇద్దరు అతిథులు వచ్చారు.
ఒక దాని పేరు చిక్కి, ఒక దాని పేరు చిక్కు.
చిక్కు చీకు.
తుక్కు.
ஆமா ஆமா, அது போயிடும். பாப்போம் என்ன பண்ணுவாரு.
షిట్, ఇంత భయం ఉన్న వాళ్ళు ఎందుకు తెచ్చుకున్నారమ్మా మీరు అసలు?
ஓகே
వాటర్ పార్మోస్ వెళ్ళిపోతామైంది.
ఏమన్నావు నాన్న? ఎందుకంటేరా
అంత భయం ఉన్న వాళ్ళు ఎందుకు తెచ్చుకున్నారు అసలు?
అది కోడి పిల్లలు ఏమంటారా?
హరి చిన్నప్పుడు నువ్వైతే ఇట్లా ఎగరేసావు అక్కడ ఉన్నప్పుడు, గుర్తుందా నీకు?
ఎక్కడ ఎవరి?
మనము వనితక్క వాళ్ళు ఉండేవాళ్ళం చూడు పక్క పక్కన. అప్పుడు ఎదురుక పిల్లలు కోడి పిల్లలు తీసుకుంటే నేను కిందకి వెళ్ళా, ఇట్లా పట్టుకునేది.
అట్లా పోయొద్దు చాలు. ఇదిగో ఇదిగో చూడు, ఏమనవు నాన్న, ఏమనవు. కోడి పిల్లలు చాలా స్మూత్.
ఏది ఇటు చూడు,
కృష్ణరా
ఇటుకు చూపి మొక్క మొక్కం
అదేంటిది?
కెమెరా ఏదో ఉంది.
ఎగురుతాయి అయ్యి.
ఎగరవు
ఎగిరితేనే ఇది పడేసి పోతా.
ఎగరవు నాన్న, రారా.
ఏం అనవు,
అవును
ఎక్కింది వాటర్లో. వాటర్ ఎందుకు పెట్టారు?
తాగటానికి
తాగాలి. నానా చనిపోతాయి అవి వెంటనే నీ దెబ్బకి.
ఏంది?
దగ్గరికి వెళ్ళు విష్ణు, కావాలన్నావు కదా.
కావాలనుకు
విష్ణు రా, ఇదిగో.
చెరొకటి బట్టి ఇప్పుడు వాళ్ళు తెచ్చారు కాబట్టి వాళ్ళే పట్టుకోవాలి చెప్తున్నా.
తిను. వాడు కా
నువ్వు తినమంటే తినరా, వాటి వాటికి ఆకలి అయినట్టుంది.
అరిపి గారు పెట్టారని తింటారు.
పట్టుకో ఒకసారి విష్ణు, చేపెట్టి. ఏం కాదమ్మా.
పట్టుకోండి మరి, తెచ్చారు కదా.
అరే ఏం కాదురా, నేను చిన్నప్పుడు అంతా ఆడుకునేవాడిని. ఏం చేస్తాను, ఏం చెయ్యవయ్యి.
హరి నువ్వు చిన్నప్పుడు ఇట్లా ఎగరేసేవారి బా.
ఏ ఇదే వేసాలంటే
ఏ కదిలి కాకు కదిలి కాకు.
టచ్ అయింది.
నాకు ఇప్పుడిప్పుడే అలవాటు అవుతున్నాయి.
చేతులు వేసుకో విష్ణురా.
నాకు అలాంటి నేను పెంచుకోవడం వరకు చేతులు వేసుకోవడం అలాంటి నాకు వచ్చా కూడా వచ్చు.
హలో, మరి అవి పారిపోతే ఎవరు పట్టుకుంటారు?
అయ్యేం పారిపోవు ఇటు నుంచి ఎగరవులే మమ్మీ అవి.
ఆడికి బయట పోతామంటే
ఆగు వీటిని ఒక పక్కకు పెడితే అవి
సో కోడి పిల్లలు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా.
అటు యూట్యూబ్ ఛానల్ అడిగి ఫోన్ ఉందా మమ్మీ?
మా తింటున్నాయి.
తిన్నీలే తుడుస్తా.
కాకపోతే దానికి జొన్నలు ఉన్నాయి కదా, జొన్నలు వద్దులే కానీ బియ్యం వెయ్యి,
బియ్యమే నానబెట్టా,
బియ్యం వెయ్యి వాటికి. అదే నట్టెక్కింది పడుతుంది, బయటికి పోవాలి ఏంది?
అట్లే కాదు వా
దూకుద్దేమో.
దూకితే దూకింది, ఏమవుతుంది?
అట్లే నాన్న మళ్ళీ పడతారు.
డాడీ, ఎప్పుడు చిన్న చిన్న కోడి పిల్లలు ఎక్కువ నీళ్ళలో ఉండటానికి ఇష్టపడతాయి.
ఏ ఇప్పుడు లైట్లు ఏమాకండి, దాని మీద కప్పేయండి ఒక డబ్బా.
నీకు చెప్పాయింది. లైట్ వేస్తే పెద్ద అవుతాయా?
ఆహా, ఎక్కువ సార్ అవి నిద్రపోని ఇంకెందుకు?
ఏ హరి, అసలు ఎందుకు తెచ్చుకున్నావు హరి నువ్వు?
పెంచుకోవడానికి ఇంకెందుకు?
ఇంకా పొద్దున్న లేపాల్సిన అవసరం లేదు.
పెంచుకోవడానికి తెచ్చుకున్నారు, వాటిని పట్టుకోమంటే ఏడుస్తారు ఎందుకు?
పట్టుకోవటం చేత కాదు కానీ పెంచుకున్నారంట చూడు, వీళ్ళు పెంచుతారంట.
అది చూడు కొడుతుంది మమ్మీ దాన్ని.
పొయ్యి వెలిగించు, కొంచెం వేడి చేద్దాం.
అమ్మ అది చూడు దీన్ని కొడుతుంది.
పట్టుకో విష్ణు.
నువ్వు పెట్టుకో అయితే, నువ్వు పెట్టుకో. నాకే
లైట్ ఆపు, లేకపోతే
ఏ ఆపవేనే,
అదేమంటే కాదు, ఇంకా వదిలేయండి వాటిని.
ఓకే, ఏం పేర్లు పెడతావు విష్ణు?
నేను పెట్టుకుంటాను. నేను చిక్కు చీకి
ఏంది?
చిక్కు చీకి అనే పేర్లు పెట్టా.
చిక్కు చీకా.
చిక్కు అనేది నా పేరు, చీకు అనేది తన పేరు. అదే వాడు అంటే మేము పెట్టుకుంటాం.
ఎవరు చెప్పారు?
నేను రెడ్డి అని పెట్టుకుంటా.
రెడ్డినా?
రెడ్డి అంకుల్ గుర్తొస్తున్నా నాకు. నానా రెడ్డి అంకుల్ కూడా ఒకసారి పిలువు ఇంటికి, అప్పుడు అడుగుదాం.
ప్రియా అని పెట్టుకుంటా. ఎదురు చూస్తూ నేను వెళ్ళి కనిపించుకుంటా వచ్చా?
పట్టుకోండి, కొంచెం వాటిని ఎక్కువ విసిగించి మాత్రం చచ్చిపోతాను.
పిలుపు.
ఓకే
అవి ఎక్కువ కదిలిస్తే చచ్చిపోతాయి.
జస్ట్ అట్లా పట్టుకోండి, ఒక టచ్ చేయండి.
ఎగరటానికి ట్రై బట్ ఎక్కడ
ఇది తెచ్చారు, ఇది వాడతా వాడలేదో కాళ్ళు ఎరగొడతారు.
ఏంటిది అది చూపి నాకు.
India map అంటే ఇప్పుడు ఇండియా మనకి అంటే మనము ఇప్పుడు ఇండియా మ్యాప్లో మనకి జాగ్రఫీ టెక్స్ట్ బుక్లో మనకి ఇలా
ఏం చేస్తారు ఇప్పుడు దీంతో?
విష్ణు ఈ మందులు పట్టుకో.
కన్ క్వశ్చన్స్ ఉంటాయి చూసావా, ఆ క్వశ్చన్కి ఆన్సర్ వీటి ఇది ఉంటాయి. అందుకే ఇది కొనమన్నారు.
రేపు ఎన్నింటికి వెళ్ళాలి పేరెంట్స్ మీటింగ్కి?
ఏమో చూద్దాం.
ఎనిమిది ముప్పై అంటే ఎయిట్ థర్టీ.
ఎయిట్ థర్టీకి వెళ్ళాలి. మరి నన్ను తీసుకెళ్తున్నారా లేదా?
హిమాచల్ ప్రదేశ్, ఉత్తరప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరప్రదేశ్. నీకోసం ఒకటి తెచ్చాం.
ఏంటిది చూపి. I like that.
ఇంకోటి ఇది నువ్వు తినాలి, హెల్త్కి మంచి.
అవన్నీ నేను తిన్నా.
నేను తింటా.
రెండు తింటావు ఆడ పడేస్తావు, చీమలు ఎక్కుతాయి.
ఇప్పుడు చలి పుడుతుంది మా.
చలి పుడుతుందా? ఫ్యాన్ ఆపండి అయితే.
దుప్పటి కప్పండి. నాన్న పన్నీని ఒకటి తీసుకొచ్చి కప్పిష్ను
ఛీ, అలా కప్పకూడదు అసలు.
కప్పచ్చులే.
ఏ బయటకు వచ్చేస్తుంది, బయటికి రా, బయటికి.
ఏం రాదులేమ్మా.
ఇప్పుడు నాన్న ఏం చేస్తాడంటే స్నాక్స్ అన్నీ కొన్ని కొన్ని తిని అవతలేస్తాడు.
మా నాన్నేమో అట్లా తిండు.
నువ్వు మరి నువ్వు ఫుడ్ పెట్టకపోతే ఏం చేయాలి?
ఏం పెట్టలేదా? మీరే వద్దనుకొని పోయారుగా. విష్ణు పో, ఇడ్లీలు తినిపో.
నేను పెట్టరు, నాకు వేసుకోవడం కూడా రాదు మమ్మీ. ఎలా
హరి అడిగిపోయింది.
హరి కన్నిందేట నీవు లేదు. విష్ణు
మనకి వేస్తున్నావా ఏమన్నా?
ఏమేమంటావు?
దోశ అన్నావుగా,
మిక్సీ అయ్యాలి, ఇప్పుడే స్నానం చేసి వచ్చాం కదా.
వేసుంటాను.
వేస్తాను అబ్బాయి, తొమ్మిదే కదా అయింది. మరీ ఏందో నేను అన్నం పెట్టినట్టు ఇది చేస్తావు.
నానా వీడియో చేస్తుంది.
ఒక్కరోజు లేట్ అయితే చాలు పరువు అంతా తీస్తుంటావు. వాళ్ళకి ఇడ్లీ వేసాను,
నిన్న ఒక్కసారి కసురుకున్నందుకు రాత్రి దిండ్లన్నీ దడపలా.
ఎన్నిసార్లు తిట్టావో పెళ్ళైన కానుంచి. అదే ఇంకొకళ్ళు అయితే ఎప్పుడో వదిలేసి వెళ్ళిపోయేవాళ్ళు
ఎవరో వదిలేసేవాళ్ళు చెప్పవే.
అందరూ. ఏమన్నా ఉంటాయా రేపటికి? అన్నీ అయిపోతాయా?
నేను డబ్బా తెస్తే డబ్బాలో పోసేస్తే ఇంక తిన్నాను నేను. అప్పుడు దాకా ఇది తింటూనే ఉంటా.
ఏ ఇంకా ఉన్నాయిగా, ఇంకా మూడు ప్యాకెట్లు అవి పట్టుకొచ్చినావుగా, అన్నీ కొన్ని కొన్ని తింటాడు.
రెండే రెండే
ఏం విష్ణు? విష్ణు హరి అయితే బాధపడుతున్నారు, అమ్మ తెచ్చిన స్నాక్స్ అన్నీ నానే తినేస్తుండు సగం బడా అని.
ఎందుకు
వాళ్ళు తింటున్నారు పాపం.
మరి కొనిపెట్టింది ఎవరు? కొనిపెడుతుంది ఎవరు మరి?
బా నువ్వు ఓవర్ యాక్షన్ చేయమాకు విష్ణు, నిజం మాట్లాడు. ఇది నిజం నిక్కచ్చిగా మాట్లాడే ఛానల్.
అంతే
పసి నువ్వే పసివి, మళ్ళీ వాటిని పట్టుకొచ్చి నువ్వు ఏం చేద్దామని?
కాళ్ళు కొద్దామని.
హరి పక్కనే పండ పెట్టుకోమను.
మనం ఇంతకుముందు కూడా తెచ్చినట్టున్నాం కదా కోడి పిల్లల్ని చిన్నప్పుడు, విష్ణు వాళ్ళు చిన్నప్పుడు కూడా తెచ్చాం.
అప్పుడు నువ్వు పట్టుకునేదానివా?
అమ్మా
కింద పోతున్నావు ఒకటా?
అప్పుడైనా నేను పట్టుకోను, ఎప్పుడు పట్టుకోలే. ఎవరు పెంచుకుంది కోడి పిల్లల్ని?
ఇలా ఫ్రెండ్ అంట.
మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది.
ఏ ఆదివారం కోసుకొని తింటదా?
అవి కోసుకొని తినడానికి పనికిరావు.
అప్పుడు సెకండ్ క్లాస్ లాక్డౌన్ వచ్చింది కదా, అప్పుడు మేము క్లాస్ అయిపోయాం కానీ మేము ఫ్రెండ్స్ మొత్తం మాట్లాడుకున్నాం కదా వీడియో కాల్లో. అప్పుడు ఒక అమ్మాయి చూపించింది మా రూమ్ మొత్తం కోడిపిల్లే,
బా
ఫుల్ రూమ్ మొత్తం కోడిపిల్లే.
ఎలా భరిస్తుంది మే అంత కప్పుని?
కంపు వస్తుంది, అవి మీ పక్కనే పండు పెట్టుకోండి.
ఏహే మన పక్కన పెట్టుకో, ఎందుకంటే చల్లడిగా ఇక్కడే పెడతాయి, ఎందుకంటే చల్లడిగా రావు.
హరి అటు ఇటు తిరిగేసాడికి అవి సచ్చి కూర్చుంటే పొద్దుడి కల్లా మంచం మీద. ఏ హరి
చిన్నప్పుడు నేను చాట మొత్తం ఎగిరేసేదాన్ని.
నేను.
నువ్వేం పట్టుకో అసలు ఫస్ట్ నుంచి కూడా.
రేవతి చిన్న గిన్నె ఏడ ఉందా?
సో గాయస్, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మరి ఈ కోడి పిల్లల్ని చూడటానికి ఏ పిల్లలు వస్తారో రేపు వీడియోలో చూపిస్తాను. ఏమంటావు బావా?
చూయించు చూయించు.
<laughs> Okay guys, bye.